Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. మన్నించు నాసఖి2. వెళ్తున్న సూర్యని పళ్ళు నూరుతూ చూస్తున్నాడు రావణ్. సూర్య కార్ని స్టార్ట్ చేసి రావణ్ వైపు సైడ్ స్మైల్తో చూస్తూ కార్ స్టార్ట్ చేసి ఫాస్ట్గా తీసుకొని వచ్చి రావణ్కి ఇంచు గ్యాప్లో స్టాప్ చేశాడు. అప్పటికే ఎక్కడ గుద్దేస్తాడని చెమటలు పట్టించుకున్నాడు రావణ్. స్టీరింగ్ మీద చేతులు ఆడిస్తూ చూస్తున్నాడు సూర్య. You బీస్ట్ అంటూ పళ్ళు నూరుతూ అరిచాడు. ముయ్ అని రెండు వేళ్లతో క్లోజ్ చేసినట్టు చూపించాడు సూర్య. అక్కడి నుంచి విసురుగా కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు రావణ్. సూర్య ఫేస్లో కన్నింగ్ స్మైల్. నువ్వు నాతో గేమ్ స్టార్ట్ చేయాలని చూసినా దాని ఎండ్ నేనే బే అనుకున్నాడు మనసులో. అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోయాడు సూర్య. సూర్య వెళ్ళిన కొంచెం సేపటికే లత వచ్చింది ధరణి దగ్గరికి. ఇద్దరూ హాయ్ చెప్పుకొని జరిగిన దాని గురించి మాట్లాడుకుంటున్నారు. ఇంట్లో ఎవరి అలికిడి లేకపోవడంతో అదే విషయం అడగ్గా అందరి గురించి చెప్పింది ధరణి. దానితో వాళ్ళు వచ్చే వరకు ధరణితో స్పెండ్ చేయాలని మాట్లాడుకుంటున్న మాటల్లోనే ఆనంది అన్షి రావటంతో అత్త అని అరిచింది లతని చూసి. ఓ my princess అంటూ ఎత్తుకోగానే తన మెడ చుట్టూ చేతులు వేసింది అన్షి. తన బుగ్గ మీద ముద్దు పెట్టి అత్త దగ్గరికి రావటమే లేదు అంది. నేను బిజీగా ఉన్నాను అత్త అంది అన్షి. అవునా, అంత బిజీనా నా బంగారం అంటూ ముద్దు చేసింది. ఫ్యూచర్లో ఈ బంగారాన్ని నా కొడుకు ఇచ్చేయి ధరణి అంది లత. చిన్న స్మైల్తో ఊరుకుంది ధరణి. ఆనంది ఎవరు ఎవరికని రాసి పెట్టుంటారో వాళ్ళు వాళ్ళకే చెందుతారు లత అంది ఆనంది. నిజమే అంది లత కూడా. ఆఫ్టర్నూన్ లంచ్ కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయింది లత. ఇక అత్త కోడలు అన్షితో టైం పాస్ చేస్తున్నారు. కోపంగా స్టీరింగ్ తిప్పుతూ నేను చాలా దుర్మార్గుణ్ణి సూర్యాంష్. నన్ను కెలికి నువ్వెంత తప్పు చేశావో త్వరలోనే తెలుస్తుంది అంటూ పళ్ళు నూరుతూ ఫామ్ హౌస్కి చేరుకున్నాడు. కార్ పార్క్ చేసి హౌస్లోకి అడుగు పెట్టగానే సోఫాలో కూర్చొని ఉన్న తన గర్ల్ ఫ్రెండ్ కనిపించింది. తన ఒంటి మీద అసలు ఉందా లేదా అన్నట్టు ఉంది తన డ్రెస్. ఆమె వాలకం చూస్తే మందు బాగా ఎక్కువైనట్లు ఉంది. రావణ్ని చూడగానే బేబీ అనగానే ఫాస్ట్గా వెళ్ళి తన మీద పడ్డాడు. తన మీద పడ్డ బరువుకి కీచుగా అరిచి బేబీ ఏంటి ఆ దూకుడు అంటుండగానే ఆమె మెడ వెనక చేయి పోనిచ్చి జుట్టు పట్టుకొని డబ్బులు తీసుకున్నావు కదా అన్నాడు ఉరిమి చూస్తూ. నొప్పికి తట్టుకోలేక కళ్ళల్లో నీళ్లు తెచ్చుకొని సారీ బేబీ అంది. జుట్టు అలాగే పట్టుకొని ఈడ్చుకుంటూ బెడ్రూమ్లోకి తీసుకొని వెళ్ళాడు సూర్య.
కోపాన్ని చూపిస్తూ తనకి నరకం చూపిస్తున్నాడు. 2 గంటల తర్వాత. న్యూడ్గా ఉన్న అతను నేరుగా బార్ కౌంటర్ లాగా ఉన్న దగ్గరికి వెళ్ళి ఒక బాటిల్ అందుకుని తాగుతూ తిరిగి రూమ్కు వచ్చి బెడ్కి ఎదురుగా సోఫాలో కూర్చున్నాడు. బెడ్ మీద అచేతనంగా పడి ఉన్న అమ్మాయిని చూస్తూ బాటిల్ కంప్లీట్ చేసి అదే బాటిల్ తీసుకెళ్ళి అమ్మాయి తల పగలకొట్టాడు. ప్రాణం ఉందో లేదో కొట్టుకుంటున్న చివరి కొస ప్రాణం కూడా సౌండ్ లేకుండా గాలిలో కలిసిపోయింది. అప్పుడు వచ్చింది అతని ఫేస్లో క్రూయల్ స్మైల్. ఫోన్ చేసి తన బెడ్ రూమ్లో ఉన్న గార్బేజ్ని తీసేయమని షవర్కి వెళ్ళాడు. షవర్ ముగించుకొని వచ్చేసరికి రూమ్ అంతా క్లీన్గా ఉండటంతో జస్ట్ ట్రాక్ వేసుకొని సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేశాడు. ఆనంద్, చైతన్య ప్రెస్ మీట్ మాట్లాడుతున్నారు. జరిగింది పెద్ద నష్టం ఏమీ కాదు. ఎటువంటి ప్రాణ నష్టం కూడా జరగలేదు. ఇదంతా షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగింది మేం నమ్ముతున్నాము అన్నాడు ఆనంద్. చైతన్య మాట్లాడుతూ అదే అభిప్రాయం తన అభిప్రాయం కూడా అదేనని చెప్పటంతో అక్కడితో ముగిసింది ప్రెస్ మీట్. అది చూస్తున్న రావణ్ ఫేస్లో ఎటువంటి ఫీలింగ్స్ లేవు. ఈవినింగ్ జెసికానే ముందుగా రావటంతో తనని ఫ్రెష్ చేపించాలని చూసినా తను దేవాంశ్ కోసం వెయిట్ చేస్తాను అని చెప్పింది. కనీసం స్నాక్స్ తినమని చెప్పినా వినలేదు జెసికా. సోఫాలో కూర్చొని గడ్డం కింద చేయి పెట్టుకొని దేవాంశ్ కోసం ఎదురు చూస్తుంది. కొంచెం సేపటికి బుల్లి బీస్ట్ రావటంతో తన కోసం ఎదురు చూస్తున్న జెసికాని చూసి స్మైల్ వచ్చింది వాడి ఫేస్లో. బుల్లి బీస్ట్ని చూడగానే నవ్వుతూ చూస్తుంది. అప్పటి వరకు నిద్రపోయి లేచిన అన్షి కూడా రావటంతో జెసికాని చూసి తన దగ్గరికి వచ్చి తన పక్కనే కూర్చొని తన ఒడిలో తల పెట్టుకుంది అన్షి. అది చూసిన బుల్లి బీస్ట్కి కోపం లావాలా పొంగింది. What are you doing Anshi అని అరిచాడు. She my friend అన్నయ్య అంది. What? No, she only my friend. Jessica come అంటూ తన రూమ్కి వెళ్తున్న దేవాంశ్ని గుడ్లప్పగించి చూస్తుంది ధరణి. చిన్న సైజు బీస్ట్లా అనిపిస్తుంది తనకి. కన్నా అంటూ ధరణి వెళ్ళగానే మిస్ you ma'am అంటూ గారాలు పోయి మెడ చుట్టూ చేతులు వేసి హత్తుకున్నాడు. ధరణి కూడా ముద్దు పెట్టి జెసికాని హర్ట్ చేయొద్దు అని చెప్పింది. ఓకే అన్నాడు కానీ ముఖాన్ని గుండుగా పెట్టుకొని తనని ఇక్కడే ఉంచండి మామ్ అన్నాడు. వై కన్నా, తన హోంలో కదా ఉంటుంది, అప్పుడప్పుడు వస్తుంది కదా అంది ధరణి. నో మామ్, తను కూడా మనతోనే ఉంటుంది అని కొంచెం మొండిగా అన్నాడు. ప్రస్తుతానికి ఓకే అన్నా కూడా సూర్య వచ్చిన తర్వాత మాట్లాడాలి అనుకుంటే వాడిని కూడా ఫ్రెష్ చేయించి తీసుకువచ్చేసరికి జెసికా ఫ్రెష్ అయి కూర్చొని కనిపించింది. ఎవరు చేపించారు అనగానే నేనే అంది నవ్వుతూ. ముగ్గురికి కలిపి స్నాక్స్ తినిపిస్తూ గడిపిన తనకి సూర్య రావటంతో ముగ్గురు అతనిని చుట్టేశారు ముగ్గురు. ఒక్కసారి కిందకు వంగి హత్తుకొని అన్షిని ఎత్తుకున్నాడు. తన డాడాకి స్పెషల్ కిస్ ఇచ్చి నవ్వింది. తన స్మైల్ చూస్తూనే అప్పటివరకు ఉన్న టెన్షన్ ఒక్కసారిగా పటాపంచలైంది సూర్యకి కూడా. కిస్ చేస్తూ సోఫాలో కూర్చున్నాడు. తన పక్కన చేరిపోయారు బుల్లి బీస్ట్ జెస్సికా. సూర్య కోసం కాఫీ తీసుకుని వచ్చింది ధరణి. చూసి కన్ను కొట్టాడు సూర్య. చిరుకోపంగా చూసి ఇంకొక కాఫీ ఆనంద్కి ఇవ్వటానికి వెళ్ళింది. అన్షి తన కంప్లైంట్ బాక్స్ ఓపెన్ చేసి చెప్తుంటే అపురూపంగా వింటున్నాడు సూర్య. ఇక బుల్లి బీస్ట్ జెసికా గురించి చెప్పటంతో తనకి ఎక్కడ చదువుకోవాలనిపిస్తే అక్కడ చదువుకుంటుంది. ఫోర్స్ చేస్తే ఎలా? తను నీ ఫ్రెండ్షిప్కి ఎంత వాల్యూ ఇస్తుందో నువ్వు కూడా అలానే ఇవ్వాలి అన్నాడు. No dad, Jessica is my property. తనకి నేనంటే ఇష్టం. ఏం చెప్పినా చేస్తుంది అన్నాడు. తండ్రి కొడుకుల మాటలు వింటూ అక్కడే ఉన్న మరో సోఫాలో కూర్చున్నారు అత్తా కోడళ్ళు. జెస్సీ కమ్ అని దగ్గరికి పిలిచిన దేవ్ చెప్పింది నువ్వు చేస్తావా అన్నాడు. నో అంకుల్, నాకు నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు కదా, నాకు వాళ్ళందరినీ వదలాలని లేదు అనగానే కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు బుల్లి బీస్ట్. అమ్మో నిజం చెప్పండి, ఆంష్ కూడా సేమ్ కన్నా లాగే ఉండేవాడు కదా అంది నవ్వుకుంటూ. అవునే అచ్చుగుద్దినట్టు ఉండేవాడు నా కన్నయ్య అంది నవ్వుతూ ఆనంది. కొడుకును కూల్ చేయడానికి వెళ్ళింది ధరణి. తన వెనకనే జెస్సీ కూడా వెళ్ళింది. కోపంగా తన హోంవర్క్ ఫినిష్ చేస్తున్నాడు బుల్లి బీస్ట్. అతనికి నచ్చ చెప్పడానికి తల ప్రాణం తోకకు వచ్చింది ధరణికి. బయట అబ్బా కూతురు మటుకు తెగ ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. ఇక ఆనంద్ కూడా రావటంతో అన్షికి తిరిగే లేదక్కడ. తాతయ్య అని చంకలోకి ఎక్కి వదిలితేగా సూర్య కూడా ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోవటంతో తాత మనవరాలు నాని మటుకే మిగిలారు అక్కడ. కంటిన్యూస్. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.